నారాయణ తీర్థుల జయంతి జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి. మన ఆంధ్రాలో మంగళగిరి పక్కన కాజా అనే అగ్రహారంలో ఆయన పదిహేను వందల డెబ్భై ఐదులో జన్మించారు. తమిళనాడు తంజావూరు జిల్లా తిరుపం తిరుపందుర్తి అనే చోట ఆయన నిర్యాణం చెందారు. ఆయన రాసిన తరంగాలు, ఆయన పాడే తరంగాలు వినడానికి శ్రీకృష్ణుడు వచ్చి ఆయన ముందర నృత్యం చేసేవాడు, ఆయన ముందర నాట్యం చేసేవాట. ఆయన తలుపులేసుకుని కళ్ళు మూసుకుని ఈయన పాడు పాడుకుంటూ ఉండేవాడు. ఆ కృష్ణుడు వచ్చి గజ్జల సౌండ్ సౌండ్ వచ్చేలా మనం డ్యాన్స్ చేస్తుంటే ఆ బయట బయట వెళ్ళే వాళ్ళకి వినపడి ఆ సందుల్లోంచి కిటికీల్లోంచి చూసేవారు. కొందరికి నమ్మకం లేని వాళ్ళు పైకెక్కి పెంకులు పీకేసి పైనుంచి చూసేవారు. ఆయన అలా పాడుతూనే ఉండేవాడు అనమాట. అసలు పేరు, ఆయన పేరు గోవింద శాస్త్రి. కాశీలో రామానంద తీర్థుల వారి దగ్గర సన్యాసం తీసుకున్నారు. కృష్ణం కలయసఖి సుందరం, బాలకృష్ణం కలయసఖి సుందరం, ఏహి మోదము దేహి కృష్ణ, ఇవన్నీ మన తీర్థుల వారి తరంగాల్లో ఎంతో ప్రసిద్ధి చెందినవన్నమాట. శ్రీవాసుదేవ ప్రభో నీలమేఘ శరీర, ఆయన పాటలు, ఆయన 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 రాసిన కీర్తనల్ని తరంగాలు అంటారు. తరంగాలు ఇప్పటికీ అద్దంకిలో ఆయన తరంగాలు పాడుకునే వాళ్ళు ఇప్పటికే విద్వాంసులు ఉన్నారు. మరి మంగళగిరి దగ్గర కాజాలో ఇప్పటికీ ఆయన మందిరం ఉంది, కృష్ణ మందిరం. కృష్ణ మందిరంలోనే ఆయన ఆయన విగ్రహం ఉంటుంది. అక్కడ మరి ఇది జయంతి వర్ధంతికి చాలా గొప్ప ఉత్సవం చేస్తారు. అక్కడికి వచ్చి మన విద్వాంసులు పాడు ఈ తరంగాలు గానం చేస్తుంటారు. ఆ తరంగాలు ఎప్పుడైనా ఒక్కటి అందులో ఒక్క లైను పాడుకున్నా ఎంతో భక్తి కలుగుతుంది మనకి. మనం కూడా మనం పాడినా కూడా కృష్ణుడు వచ్చినట్టు నాట్యం చేసేలాగా.